వేసవిలో కూరగాయల సాగు చేపట్టిన రైతులు తెగుళ్లు సోకకుండా జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా బెండలో పల్లాకు తెగులు, టమాటాలో మచ్చల మాడు, వంగలో మొజాయిక్ తెగులు, ఆకుముడత వచ్చే ప్రమాదం అయితే ఉంది. మిరపలో బొబ్బర, బీరలో మొజాయిక్, మిరపలో తలమాడు వైరస్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. వీటి నివారణకు ముందుగా వైరస్ను తట్టుకునే రకాలను మనం సాగు చేసుకోవాలి. తప్పనిసరిగా విత్తన శుద్ధిని కూడా చేపట్టాలి. 1 కిలో విత్తనానికి 10 మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ మందును పట్టించి 15 నిమిషాలు నీడలో ఆరబెట్టిన తర్వాత నేలలో వేయాలి. సిఫార్సు చేసినటువంటి ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులను కూడా మనం వాడాల్సి ఉంటుంది. అవసరం అనుకుంటే 200 కిలోల వేప పిండి వేసి కూడా కలియదున్నాలి. బయోమందులను విచ్చలవిడిగా వాడరాదు. పొలంలో అక్కడక్కడ జిగురు పూసిన పసుపు రంగు, నీలి రంగు అట్టలను ఉంచితే రసం పీల్చే పురుగులైన తెల్లదోమ, తామర పురుగు ఉధృతిని కూడా తెలుసుకోవడంతో పాటు కొంతవరకు వాటి సంఖ్యను కూడా తగ్గించుకోవచ్చు. పొలం చుట్టూ 2 వరుసల్లో జొన్న, మొక్కజొన్న వేస్తే మంచి ఫలితాలు కూడా ఉంటాయి. ఈ యొక్క సూచనలను, సలహాలను కూడా రైతులు పాటిస్తే మంచి దిగుబడులు కూడా పొందవచ్చు.